పద్మిని, ఎందుకు మమ్మల్ని అనాథల్ని చేశావ్? బేబీ సెటిల్ అయ్యే వరకున్నా నాకీ సమస్యలుండేవి కావు అనుకున్నాడు. వెచ్చటి కన్నీరు రెండు కొలుకుల నుండి కారింది. అటూ ఇటూ దొర్లి చేయి చాచి బెడ్ లైట్ వేశాడు. తల దగ్గర ర్యాక్ లోపల ఉన్న బైబుల్ అందుకున్నాడు. అతని వేలు పుటలను తిప్పుతున్నాయి. ఒకచోట అతని దృష్టి ఆగిపోయింది. శరీరానుసారమైన మనసు మరణము, ఆత్మానుసారమైన మనసు జీవనము, సమాధానము నై ఉన్నది. పదే పదే చదువుతూ నిద్రలోకి తూగిపోయాడు. అందరూ చర్చికి తయారవుతున్నారు. క్లారా పాప క్రిస్నింగ్ సెరమనీ. రజనీ మాత్రం బట్టలన్నీ ఇస్త్రీ చేయటానికి ముందుకేసుకుని నిల్చుంది. జాన్ టై సవరించుకుంటూ బయటికి వచ్చి రిబ్బన్ ముడివేసిన 3 ఇంచుల రజనీ జుట్టుకేసి ఆశ్చర్యంగా చూశాడు. క్రితం సాయంత్రం సంఘటన కళ్ళ ముందు మెదిలింది. అత్తయ్య, సరుకులు నెలలో 2 సార్లు తేవాలంటే కుదరదు ప్రేమ్ విసుక్కున్నాడు లలితమ్మ ఇచ్చిన లిస్టు చూసుకుని. నేనేం ఖర్చు చేయట్లేదు నాయనా. నీ ప్రియమైన చెల్లికే పావు లీటర్ నూనె, సగం సీసా షాంపూ కావాలి ఆమె విసుక్కుంది. అప్పుడు అక్కడ ఏదో పని చేస్తున్న రజని ముఖం మలినమయ్యింది. అది గమనించాడు జాన్. ఈ పూట ఆమె జుట్టు శుభ్రంగా కత్తిరించుకుంది. అతనికి తల్లిపై విపరీతమైన కోపం వచ్చింది. ఆ ఇంట్లో పౌడర్, నూనె, షాంపూ ఖర్చు ఎక్కువ క్లారా చేస్తుంది. అన్నీ అతిగా వాడేస్తుంది. లలితమ్మ ఇప్పుడు ప్రతిదానికి రజనీని సాధిస్తుంది. ఎంఎస్సిలో చేరటంతో అది మరీ ఎక్కువైంది. చిత్రమేమిటంటే ఆటంబాంబులా ప్రేలే రజనీ మౌనంగా తన పనులు చేసుకుపోతుంది. అపరంజి! రజని వెనక్కు తిరిగింది. జాన్ నిల్చున్నాడు. జాన్, నాదొక రిక్వెస్ట్. ఏమిటి? అతను ఆనందంగా అడిగాడు. మరెప్పుడూ అపరంజి అని పిలవకు. ఆమె గొంతు బొంగురుపోయింది. కళ్ళ నిండుగా నీరూరింది. సారీ సారీ డియర్, ఆంటీని రిమైండ్ చేశాను కదూ? నేను మర్చిపోతే కదూ నువ్వు రిమైండ్ చేయటానికి. కొందరు మరణించి హృదయాలలో నిలిచిపోతారు. రజనీ, జుట్టు కత్తిరించావెందుకు? ఫ్యాషన్ అన్నది కళ్ళు ఒత్తుకుని. జయాకర్ కూడా తయారై వచ్చాడు. ప్రేమ్ టాక్సీ తీసుకువచ్చాడు. బేబీ, నువ్వు రావటం లేదా? జయాకర్ అడిగారు. మీరు రమ్మంటే వస్తాం డాడీ. ఆ మాటలో ఇంతవరకు నన్నెవరూ రమ్మనలేదు అన్న నిష్ఠూరత వినిపించింది. అదేమిటి రజనీ, నువ్వు లేకుండా పాపకు పేరు పెడతామా? త్వరగా సిద్ధపడు ప్రేమ్ అన్నాడు. ఆమె ఇస్త్రీ పెట్టుకున్న స్విచ్ లాగేసి.
చెప్పులు వేసుకుంది. బట్టలు మార్చుకో అని చెప్పబోయిన ప్రేమ్ ఆగిపోయాడు. కొందరు అదృష్టవంతులు ఏ బట్టల్లోనైనా అందంగా కనిపిస్తారు. రజని వేసుకుంది మామూలు కేస్మెంట్ గుడ్డతో కుట్టిన బెల్టమ్ ప్యాంట్, బ్లూ చుక్కలున్న టాప్. ఆ బట్టల్లోనే ఆమె అందంగా కనిపిస్తుంది. అప్పుడే అక్కడికి వచ్చిన క్లారాను చూశాడు. గులాబీ రంగు బెనారస్ చీర, గులాబీ రంగు ఆర్టిఫిషియల్ స్టోన్స్ వేసిన నెక్లెస్, అర ఇంచి మందం వేసిన కోటింగ్తో తమాషాగా కనిపించింది. క్లారా పౌడర్ ముఖానికే అత్తుకుంటుంది. మెడ, చెవులు ఎబ్బెట్టుగా కనిపిస్తాయి. ఆరెంజ్ బోర్డర్ ఉన్న తెల్ల పట్టు చీరతో చేతిలో బైబిల్ పట్టుకుని లలితమ్మ వచ్చింది. జాన్, ఆ బేబీ బాస్కెట్ కారులో పెట్టు పురమాయించింది. జాన్ తీసుకుని వెళ్ళి పెట్టి వచ్చాడు. పదండి అందరూ బయటికి వచ్చారు. జయాకర్ స్త్రీలంతా టాక్సీలో కూర్చున్నారు. ప్రేమ్, జాన్ మోటార్ బైక్ పైన కూర్చున్నారు. పోనీవయ్యా జయాకర్ పురమాయించాడు. అన్నయ్య ఒక్క నిమిషం. లలితమ్మ బేబీ బాస్కెట్లో నుండి జాన్సన్స్ పౌడర్ చేతిలోకి తీసుకుని పసిదాని ముఖానికి పులిమింది. ఆ చేతులు తన చెంపలకు రాసుకుంది. రజని ముఖం కిటికీల నుండి బయటకు పెట్టింది. పాప కళ్ళల్లో పౌడర్ పడిందేమో కేర్మని ఏడుపు లంకించుకుంది. అమ్మా, పౌడర్ పఫ్ అద్దాలి గాని చేతిలో పోసుకుని పులుముతారేమిటి? క్లారా కూతుర్ని తీసుకుని కళ్ళ మీద పౌడర్ రుమాలుతో తీసివేసింది. చర్చిలో ప్రార్థనలు, పాటలు, కూర్చోవటాలు, లేవటాలు అన్నీ అవుతున్నాయి. ఇదేం పట్టనట్టు రజని బయట నిలబడి కళ్ళు మూసుకుంది. గుడికి దగ్గరైన వాళ్ళంతా భగవంతునికి దూరమవుతారు అపరంజి. ఏ మతం అవలంబించినా, ఏ కులంలో పుట్టినా మనిషికి మానవతా దృక్పథం కావాలి అన్న తల్లి చల్లని మాటలు గుర్తుకు వచ్చాయి. పేరు పెట్టి బయటికి వచ్చారు. లలిత ఫ్లారెన్స్ జెన్సికా పూర్తి పేరు. జెస్సీ అని పిలుస్తారట. కమాన్ రజనీ, హోలీ ఫీస్ట్ అవుతుంది జాన్ పిలిచాడు. వెళ్ళింది. అందరూ ఏం చేస్తుంటే అది అనుసరించింది. ప్రార్థనకు రాలేదేం? ప్రేమ్ అడిగాడు. బయట నిలబడే మౌనంగా ప్రార్థించానన్నయ్యా. ఏమని ప్రార్థించావు? భగవంతుడా, నీ ఉనికి నిజమైతే ప్రపంచంలో ఏ ప్రాణికి తల్లి కరువు చెయ్యకు అని అర్థించాను అన్నది నిశ్చలంగా. జయాకర్రావు ఉలిక్కి పడ్డట్టు చూశాడు. రజని తమాషాకు అనటం లేదని తెలిసిపోయింది. ఆమె ముఖం శాంతంగా గంభీరంగా ఉంది. లలిత ఏదో అంటుంది. అందుకే రజని అలా తయారయిందని జయాకర్ అర్థం చేసుకున్నాడు. వారు ఇంటికి వచ్చేసరికి కాంత భోజనాలు రెడీగా పెట్టింది. సాయంత్రం పార్టీ తలుచుకుంటే ఆకలి చచ్చిపోయిందన్నయ్యా లలితమ్మ కంగారు.
ఏమిటమ్మా చిన్నపిల్లలా? అందరమూ లేమా? అంతా పట్టుకొచ్చినట్టు కిరాయి మనుషుల్లా ప్రవర్తిస్తారు నిష్ఠూరంగా అంది. అత్తా సారీ ఆంటీ, నేనేగా పరాయిదాన్ని. చెప్పేది సూటిగా చెప్పు. చేయకపోతే అడుగు. కల్పించుకుని చేసే ధైర్యం ఉంది కానీ నువ్వు పెట్టే వంకలు భరించటం కష్టం అన్నది స్పష్టంగా. చూడమ్మా బేబీ, సాయంత్రం పార్టీకి టేబుళ్ళన్నీ సర్దించు సరా అన్నది వెటకారంగా. ఆ తర్వాత అందరూ భోజనాలు చేసి అలసిపోయినట్టు పడుకున్నారు. చూచావా అన్నయ్య? లలిత, వాదులాట ఎందుకు? బేబీకి ఏదైనా పని చెప్పు. చేయలేకపోతే హెచ్చరించు. Baby take rest. Jayakar నిద్రపోయాడు. 3 గంటలు దాటాక అందరూ లేచి ఆశ్చర్యంగా చూచారు. బయట వేసిన షామియాలో అన్నీ సర్దబడి ఉన్నాయి. పేపర్ ప్లేట్ పలహారాలు కూడా బల్లపై అమర్చింది. పూల కుండీలు, అగరత్తులు స్టాండ్ చెరో ప్రక్కన పెట్టింది. పెద్ద గంగాళంలో ఐస్ వేయించి గోల్డ్ స్పాట్ బాటిల్స్ పెట్టించింది. లలితమ్మకు తలపై నుండి పెద్ద భారం దిగిపోయినట్టున్నా రజనీని అందరూ మెచ్చుకోవటం సహించలేకపోయింది. వంక చూడాలన్న నిశ్చయంతో షామియానాలతో వచ్చింది. జయాకర్ కూతుర్ని బట్టలు మార్చుకుని రమ్మని పురమాయించాడు. అవును, ఈ పలహారాలు బల్ల వరండాలో ఎందుకు వేసినట్టు? ప్రతి వాళ్ళు మెట్లు ఎక్కటం దిగటం ఇబ్బంది కదూ? ప్రాపర్ ప్లానింగ్ ఉండాలి. అత్తా ఓ ఆంటీ, నేను చక్కని ప్రణాళిక రూపొందించుకునే వరండాలో పెట్టాను. వర్షాకాలం చప్పున మనం వెళ్ళటానికి అనువుగా ఉంటుంది. పలహారాలు మోసుకు వెళ్ళాలంటే పెద్ద మెస్ అవుతుంది. తండ్రి ప్రశంసాపూర్వకంగా చూశాడు కూతురి వంక. రజని లోపలికి వెళ్ళింది. బట్టలు బీరువా తీసింది. తల్లి చీరలు చక్కగా వేలాడదీసి ఉన్నాయి. ఒక సంవత్సరం క్రితం పద్మిని బజారుకు వెళ్ళి తనకున్న చీరలన్నింటికీ మ్యాచింగ్ గుడ్డలు తెచ్చి కూతురికి జాకెట్లు కుట్టించింది. జాకెట్లొచ్చాక ఒకటి రెండు చీరలు కట్టిందామె.